నా పేరు పవిత్ర. ఇది విష్ణుకుండి నగరం, వినుకొండ. మేము ప్రతి శుక్రవారం అమ్మవారిని దర్శించుకోవటానికి వస్తాం. నా పెళ్ళై 13 సంవత్సరాలు. 13 సంవత్సరాల నుంచి నేను ఈ గుడికి ప్రతి శుక్రవారం కుదిరిన రోజు వస్తాను. ఇది గుడి స్థాపించి 16 సంవత్సరాలైంది. ఈ అమ్మవారు బాగా శక్తివంతమైనది. జూన్ 6న ప్రతి ఏటా బాగా తిరునాళ్ళు జరుగుతుంది అమ్మవారికి. భక్తులు బాగా ఆ రోజు బాగా వార్షికోత్సవం సందర్భంగా భక్తులు బాగా వస్తారు. ఈ అమ్మవారు చాలా మహిమ గలది. మేము ప్రతి శుక్రవారం అన్నదాన కార్యక్రమము, పూజా కార్యక్రమం, కుంకుమ పూజ, దసరా నవరాత్రుల్లో 9 రోజులు కుంకుమ పూజలు, 9వ రోజు హోమం, చండీ హోమం ఇవన్నీ జరిపిస్తున్నారు. ఈ గుడి స్థాపించి రేపు జూన్ 6కి 16 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 17 ఇయర్ రన్నింగ్ జరుగుతుంది. ఆ రోజు బాగా తిరునాళ్ళ మహోత్సవం జరుగుతుంది. సాయంత్రం నగరోత్సవం జరుగుతుంది. వీక్లీ వన్స్ ప్రతి శుక్రవారం సాయంత్రం పూట అన్న వితరణ కార్యక్రమం కూడా జరుగుతుంది. ప్రతి శుక్రవారం ఉదయాన్నే కుంకుమ పూజలు, అభిషేకాలు ప్రత్యేకంగా జరుగుతాయి. మనం విడిగా వచ్చి ఇక్కడ రాహుకాల దీపము అవి వెలిగించుకోవచ్చు. పిండి దీపాలన్నీ వెలిగించుకునే ఫెసిలిటీ ఉంది ఈ గుళ్ళో. మనం ఎనీ టైం వచ్చినా వాళ్ళు బాగా సహకరిస్తారు. ప్రతి శుక్రవారం సాయంత్రం బాగా ఈ అన్నదాన కార్యక్రమం చాలా బాగా జరిగింది. ఇప్పుడు నేను 11 ఇయర్స్ నుంచి ఈ గుడికి వస్తున్నాను. అంతా బాగానే జరుగుతుంది. ప్రతి శుక్రవారం సాయంత్రం అన్నదాన కార్యక్రమం దాతలు సహకరిస్తున్నారు. 2 రోజులు కార్యక్రమం జరుగుతుంది తిరునాల. మొదటి రోజు అమ్మవారికి సారా, రెండవ రోజు అభిషేకాలు, కుంకుమార్చనలు, హోమాలు జరుగుతాయి. అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. సాయంత్రం నగరోత్సవం ఉంటుంది. Thank you for this giving opportunity.
నా పేరు లక్ష్మి. ఈ విష్ణుకుండి నగర్ కనకదుర్గ అమ్మవారు ఎంతో మహిమాన్విత గల అమ్మవారు. నేను 16 సంవత్సరాలుగా వస్తున్నాను అమ్మవారి దగ్గరికి. నేను అనుకున్న కోరికలన్నీ నెరవేరాయి. ఈ భక్త జనుల సహాయ సహకారాలతోటి అమ్మవారు ఎంతో మహిమాన్వితంగా వెలసింది ఇక్కడ. అమ్మవారు ఏ కోరిక అనుకుంటే అది నెరవేరుతానే ఉంది మాకు. అమ్మవారు బాగా సహకరిస్తుంది మాకు. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతున్నాయి. అమ్మవారు ఎంతో మహిమాన్విత గల అమ్మవారు. ప్రతి శుక్రవారం అమ్మవారికి బాగా ఘనంగా పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఉదయం పూట కుంకుమార్చనలు, అభిషేకములు, రాహుకాల దీపములు, పిండి దీపాలు, సాయంకాలం అన్నదాన కార్యక్రమాలు జరుగును. భజనా కార్యక్రమాలు కూడా బాగా జరుగుతాయి. అమ్మవారు ఎంతో మహిమాన్విత గల అమ్మవారు. అమ్మవారి అమ్మవారి రూపము విజయవాడ కనకదుర్గ అమ్మవారి రూపంగా ఉంటుంది. సేమ్ ఆ అమ్మవారే, ఇంకా ఆ అమ్మవారే ఇక్కడ వెలిసింది.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
విష్ణుగున్నారులో వేంచేసిన
వినుకొండ విష్ణునారాయణ వేచేసి ఉన్న శ్రీ శ్రీ మహిమాన్విత కనకదుర్గ అమ్మవారి దేవస్థానం నందు వెలిసి ఉన్న ఓం శ్రీ కనకదుర్గాదేవి నమః.
కనకదుర్గాదేవి శుక్రవారం
ప్రతి శుక్రవారం అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది.
జరుగుతుంది.
అదేవిధంగా కుంకుమ పూజలు, అర్చనా కార్యక్రమాలు, అభిషేకాలు అన్నీ జరుగుతాయి.
అభిషేకాలు
ఈ యొక్క పూర్తి సహాయ సహకారాలు
సహాయ సహకారంతో జరుగుతున్నది.
భక్తుల సహాయ సహకారాలతో జరుగుతున్నవి. అన్నదాన నిమిత్తం భోజనశాల షెడ్డు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క పూర్తి సహాయ సహకారాలు రేకుల షెడ్డు నిర్మాణానికి భక్తుల సహకారం వల్లనే జరుగుతున్నది.
రేకుల షెడ్ నిర్మాణానికి సహకరించ
సంవత్సరం 17వ వార్షికోత్సవం జరగబోతున్నది. అదేవిధంగా జూన్ 6వ తారీఖు జరుగుతున్నది. నగర ఊరేగింపు, అన్నదాన కార్యక్రమం విశేషంగా జరుగుతున్నాయి.
విష్ణుగున్నారులో వేంచేసి ఉన్న శ్రీ మహిమాన్విత కనకదుర్గ దేవస్థానం నందు ప్రతి శుక్రవారం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమం భక్తుల సహాయకారాలు జరుగుతున్నది. ఈ అన్నదాన కార్యక్రమం నిమిత్తం పక్కన రేకుల షెడ్ నిర్మాణంలో ఉంది. కావున భక్తులందరూ సహాయ సహకారం అందవలసిందిగా కోరుచున్నాము. జూన్ 6వ తారీఖు 17వ వార్షికోత్సవం జరుగుతున్నది. ఆ 17వ వార్షికోత్సవం సందర్భంగా మొదటి రోజు అభిషేకాలు, కుంకుమ పూజలు జరుగుతాయి. రెండో రోజు ఏమో హోమాలు, పూర్ణాహుతి, మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మూడో రోజు నగర ఊరేగింపు జరుగుతుంది. కావున భక్తులందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాము. ఈ యొక్క అమ్మవారు 17 సంవత్సరాల నుంచి దేదీప్యమానంగా వెలిగిపోతున్నది. ఈ అమ్మవారు మహిమాన్విత కనకదుర్గ అమ్మవారు భక్తుల కొంగు బంగారమై భక్తులందరినీ చల్లగా కాపాడుతుంది. పిలిస్తే పలికేటట్టు అన్న అమ్మవారు ఉన్నది. కావున భక్తులు అందరూ వచ్చి అమ్మవారిని దర్శించి ఈ యొక్క అన్నదాన రేకుల షెడ్ నిర్మాణానికి, ఈ యొక్క తిరునాళ్ళ మహోత్సవానికి ఇచ్చేసి అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాము.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. వినుకొండ గ్రామం విష్ణుగుండి నగర్ శ్రీ మహిమాన్విత కనకదుర్గ అమ్మవారు వేంచేసి ఉన్నారు. ప్రతి శుక్రవారం అమ్మవారి సన్నిధానంలో విశేషంగా పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా సాయంత్రం భజన కార్యక్రమం, అన్నప్రసాద వితరణ జరుగుతూ ఉన్నది. ఉదయం పూట అమ్మవారికి కుంకుమార్చన, అభిషేక కార్యక్రమాలు, రాహుకాల దీపాలు విశేషంగా భక్తులు ఈ కార్యక్రమాలను నిర్వహించుకుంటారు. వచ్చిన భక్తులు ఎవరైనా సరే స్వతహా చేసుకునే అవకాశం ఇక్కడ కల్పించబడి ఉంది. అదేవిధంగా అన్నదాన నిమిత్తం ప్రతి శుక్రవారం భక్తులు సహాయ సహకారాలతో అమ్మవారి అనుగ్రహంతో ఈ కార్యక్రమం అంతా నిర్వహించబడుతూ ఉన్నది. అదేవిధంగా ఈ అన్నదాన నిమిత్తం రేకుల షెడ్డు ఏర్పాట్లో ఉంది, సగం పూర్తి అయి ఉన్నది. భక్తుల సహకారం కోసం ఎదురు చూస్తూ ఉన్నాం.
సహకరించిన దాతలు విచ్చేసి అమ్మవారిని దర్శించి దాన్ని పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా జూన్ 6వ తారీఖు అమ్మవారికి విశేషంగా 17వ వార్షికోత్సవం నిర్వహించబడిద్ది. అదేవిధంగా ఆ రోజు అమ్మవారికి 3 రోజులు కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మొదటి రోజు అమ్మవారికి విశేషంగా అభిషేక కార్యక్రమాలు, పుట్టింటి సారె, అదేవిధంగా సాయంత్రం భజన కార్యక్రమం జరుగుతుంది. రెండవ రోజు అమ్మవారికి హోమ కార్యక్రమం, అభిషేక కార్యక్రమం, కుంకుమార్చన జరుగుతూ ఉంటాయి. మూడవ రోజు అమ్మవారికి విశేషంగా పూర్ణాహుతి, అదేవిధంగా మహా అన్నదానం, సాయంత్రం నగర ఊరేగింపు జరుగుతూ ఉంది. భక్తులు అందరూ విచ్చేసి అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు. అదేవిధంగా అమ్మవారు చాలా మహిమ గల తల్లి, పిలిస్తే పలికే నేనున్నా అన్నట్టు పలికే అమ్మ కనకదుర్గమ్మ తల్లి. అదేవిధంగా భక్తులందరూ అనుకున్న కోరికలు నెరవేర్చి కొంగు బంగారం ఈ తల్లి. భక్తులు అధికంగా విచ్చేసి అమ్మవారిని సేవించుకునే భాగ్యం ఇక్కడ కల్పించబడి ఉంది. అమ్మవారిని విశేషంగా ఆదరిస్తూ ఉన్నారు జనం కూడా. కోరిన వాళ్ళకి కొంగు బంగారం నేనున్నా అన్నట్టు అమ్మవారు నిలిచి ఉంది. ఇంకా అనేక కార్యక్రమాలతో అమ్మవారి దేదీప్యమానంగా వెలిగిపోవాలని కోరుకుంటూ నమస్కారం.
అంటే ఫస్ట్ స్టార్టింగ్ ఆయన అంటే వచ్చాడు అందువల్ల నాన్నగారు.
ఏం సంగతి? ఇప్పుడే 3 ఇయర్స్ చేస్తుంటే దీంట్లోనే.